Hi, welcome to Maax TV Bhakti channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, తంత్రశాస్త్రంలో గురువు గారిది అందవేసిన చేయి. అంతేకాకుండా సనాతన ధర్మంలో ఉన్న పండగల విశిష్టత, తిథుల విశిష్టత గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుదేవ.
పరమేశ్వరార్పణమస్తు.
గురుదేవ, రానున్నది గణేష్ నవరాత్రులు. ఈ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా చేసుకోవటం జరుగుతుంది. పూజల కంటే కూడా ఎక్కువ డ్యాన్సులు, డీజేల పైన దృష్టి పెడుతున్నారు ప్రజలు. గణేశుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలంటే ఈ నవరాత్రులను ఏ విధంగా చేసుకుంటే మంచిది?
వాస్తవరీత్యా ఈ నవరాత్రి అనే కాదు, ఏ నవరాత్రులైనా సరే మనం సంపూర్ణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే మనసు ప్రాధాన్యం.
ఓకే.
ఇందులో గణపతి నవరాత్రులు చాలా వరకు చాలామంది చేస్తున్న తప్పిదాలు ఏంటంటే, నవ అంటే 9, రాత్రులు పూర్తి అవ్వాలి, ఇది గుర్తుండట్లేదు ఎవరికి.
ఓకే.
సాటర్డే వచ్చిందా, సండే వెళ్ళామా, ఇలా వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటున్నారు. సరే, అసలు గణపతి నవరాత్రులు 9 రోజులు ఎందుకు చేసుకోవాలి అని కొంచెం పక్కన పెడితే పూజ ఎలా చేద్దామనేది ముందు చూద్దాం. అగ్రతాంబూలాధిపతి గణపతి. మీరు ధనం కావాలి అనుకోండి, లక్ష్మీదేవి పూజ చేయండి అంటారు.
అవును.
ఆరోగ్యం కావాలనుకోండి, పరమశివుడి దగ్గరికి వెళ్ళండి అంటారు. కాస్త మానసికంగా ఇబ్బంది ఉంది, నరులు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అంటే గోవింద నామస్మరణ చేయండి అంటారు.
ఓకే.
అలాగా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటాం. కానీ ఒక్క గణపతి మాత్రం అన్ని రూపాల్లోనూ ఉంటాడు.
ఓకే.
నాట్య గణపతి, నృత్య గణపతి, వాయిద్య గణపతి, విద్యా గణపతి, వీర గణపతి, కళ్యాణ గణపతి, తుష్ట గణపతి, ఉత్తిష్ట గణపతి, ఇలా 108 స్వరూపాల్లోనూ కూడా లక్ష్మీ గణపతి స్వరూపంతో గణపతి ఉంటాడు.
ఓకే.
అంత శ్రేష్టమైనటువంటి వాడు అగ్రతాంబూలాధిపతి. ఆయనకి వ్యవస్థతో సంబంధం లేదు. ఏమంటే గణపతి కుడివైపు తొండం ఉన్నటువంటి గణపతిని ఆరాధిస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది, తేజస్సు పెరుగుతుంది. మనలో తేజస్సు పెరిగి బా ఏమన్నాడు చూడడానికి, ఇతను ఫేస్ చూస్తుంటే మనకు ఒక వైబ్రేషన్ కనబడుతోంది అనేటువంటిది కుడివైపు తొండం ఉన్న గణపతికి. ఎడం వైపు తొండం ఉన్న గణపతికి పూజ చేస్తే గణపతి విఘ్నాల నుంచి కానీ, లేకపోతే అనుకున్న పనులు అవ్వడానికి ఇబ్బందులు పడుతున్నా కానీ, కోర్టు సంబంధిత వ్యవస్థలు కానీ, ఇటువంటి వీటికి ఎడమ చేతి తొండం ఉన్నటువంటి గణపతికి లభ్యం.
ఓకే.
గణపతి ఇలా తొండం ఉండి అక్కడే తిరిగి నిలబడి ఉంటుంది ఇలా.
అవును.
అలా ఉన్నటువంటి గణపతిని కనుక ఆరాధిస్తే కన్ఫ్యూజన్లో ఉన్నా, లేదా మీరు ఏదన్నా పని అనుకుంటూ వదిలేద్దాంలే, కొన్ని కొన్ని మనకి కావాల్సినవే కానీ నీచమైనటువంటి స్వభావాలు ఎక్కువ అవడంతో వదిలేద్దాంలే అనుకుంటాం.
అవును.
అలా మనకి కావాల్సిన గోల్డెన్ ఛాన్స్ వదిలేసేవి ఏమన్నా ఉంటే మళ్ళీ అవి చేతికిచ్చుకోవడానికి సమతుల్యంలో ఉన్న గణపతి ఉపయోగపడతాడు. ఇందులో మన పురాణ కాలాల దగ్గర నుంచి కూడా శ్వేతము అంటే తెల్లటి వర్ణంతో ఉన్న గణపతికి ఒక విశిష్టత ఉంటుంది. జంతువుల్లో వైట్ టైగర్ ఉందనుకోండి, తెల్ల పులి, బా ఏముంది అంటారు. నెమల్లో తెల్ల నెమలి, మయూరం భలే ఉంది అంటారు. పాముల్లో తెల్ల పాము, శ్వేత సర్పం అంటారు. శ్వేతము అంటే శుభానికి సూచన, ఎరుపు అంటే అశుభానికి సూచన, అంటే రక్తక్షిప్తమయ్యేటువంటి వ్యవస్థ వస్తుంది అని.
ఓకే.
సీతాదేవి అరణ్యంలో ఉన్నప్పుడు రాక్షసులు కల్లోకి వచ్చారట. ఏమని? సీతాదేవి, రాముడు వీళ్ళందరూ కూడా తెల్లటి వస్త్రాలు కట్టుకుని హంసవాహనం మీద వెళ్తున్నట్టు రాక్షసులు కల్లోకి వచ్చారట. ఇక ఎర్రటి వస్త్రాలు కట్టుకుని గాడిద మీద రక్తచిందం చేస్తూ రావణాసురుడు పరివారం కనబడ్డారట.
అవును.
అంటే ఎరుపు విప్లవానికి సూచనగా చూస్తూ ఉంటాం. అంతేకాకుండా మనం ఆరాధించేటువంటి గణపతిని బట్టి మన కోరికలు నెరవేరుతూ ఉంటాయి.
ఓకే.
అందుకే చాలామంది గణపతి పూజ ఎలా చేసుకోవాలి గురువుగారు అంటే మామూలుగా చేసేస్తే అయిపోతాయి కదంటే కాదు. నీ కోరికను బట్టి గరికతో చేయొచ్చు, లేదా తెల్లటి పుష్పాలతో చేయొచ్చు.
ఓకే.
అసలు నువ్వు అడిగింది ఈ 9 రోజుల తర్వాత నీకు 11వ రోజు పని అయిపోవాలి అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, శంఖం పువ్వులు ఉంటాయి, నీలవర్ణ శంఖం పువ్వులు ఉంటాయి. వాటిని 108 తెచ్చుకుని గం గణపతియే నమః అని చెప్పి 108 సార్లు గం గణపతయే నమః, గం గణపతయే నమః అంటూ నీలం శంఖం పువ్వులు తెల్లటి గణపతికి కానీ పసుపు గణపతికి కానీ అర్చన చేస్తే నీకు ఇబ్బంది పెడుతున్నట్టు ఏ సమస్య అయినా పటాపంచి 11 రోజులకి అయిపోతుంది.
ఓకే.
దీనికి కొన్ని నియమాలు ఉంటాయి. పూజ ఎలా చేయాలి, ఎన్ని గంటలకు చేయాలి, ఏ తిథిలో చేసుకోవాలి. చవితిలో మాత్రమే గణపతిని చేయాలి. ఇప్పుడు వచ్చేటువంటి గణపతి చవితి మధ్యాహ్నం 1 గంట వరకే ఉంటుంది, సాయంత్రం గణపతి చవితిలో ఉండదు.
ఓకే.
కాబట్టి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ గణపతి ఈ సంవత్సరం జరిగేటువంటి గణపతి నవరాత్రులు చేయాలి. ఇందులో ఇంకొక విశేషత ఉంది. గణపతిని ఇప్పుడు ఏంటంటే బాహుబలి గణపతి, పుష్ప గణపతి ఇటువంటివి చేస్తున్నారు. ఇవి అస్సలు చేయకూడదు. ఎందుకనంటే అది మన కోరిక, అది మన వ్యవస్థ, అంటే మనకు అది నచ్చిందని చెప్పి దాన్ని చెప్పలేము. అలా ఉండాలనుకోవాలి తప్ప అలాగే ఉండాలనుకోకూడదు. మీరు కరెక్ట్ కాన్సెప్ట్ ఏంటంటే నాన్నకు ప్రేమతో మూవీ చూడండి. అందులో ఏముంటుందంటే విలన్ ఎలా ఉంటాడు, ఏం తింటాడో అది చూశాడు కానీ అవలంబించడు. దానివల్ల ఏమవుతుందంటే ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే.
ఇక్కడ మీరు పుష్ప గణపతిని తెస్తాను, లేకపోతే సాహో గణపతిని తెస్తాను, ఇది కాదు. గణపతి మీరు ఎంత పెద్ద విగ్రహం తెచ్చినా పసుపుతో మాత్రం గణపతి కలపాల్సిందే. ఆ గణపతిని నువ్వు అలా అవ్వాలనుకో తప్పులేదు, నువ్వు పుష్పాలు అవ్వాలనుకో, ఆ కోరిక చెప్పి పూజ చెయ్యి. అంతేగా పుష్పా గణపతిని పూజ చేయమని లేదు, చేయకూడదు కూడా.
గణపతి ఎప్పుడు వృత్తలాగా రౌండ్గా చక్కగా దృష్టంగా ఈ పరిమాణంలో అలా గణపతిని ఉండాలి. అదే గణపతి కాలిపాక గణపతి ఉంటారు చూసారా, ఇలా కూర్చి ఆ టైప్లో ఉండాలి. ఎందుకనంటే ఈయన ఎంతసేపటికి కూడా ఎక్కువ భుజిస్తూ ఉంటాడు. ఉండ్రాళ్ళు, కుడుములు, అసలు గణపతి నవరాత్రులు పెట్టాల్సిన ప్రధాన నైవేద్యాలు 5 ఉంటాయి. మొట్టమొదటిది బెల్లం, చెరుకు, కుడుములు అంటే ఉండ్రాళ్ళు అంటారు. బెల్లం తాలూకులు అంటే బెల్లం తాలూకులు పొడుగ్గా చేసి చేస్తారు అవి. తర్వాత పెట్టవలసింది అత్యంత శ్రేష్టమైన దోసకాయ. ఈ 5 ఖచ్చితంగా పెట్టాలి.
ఓకే.
ఈ 5 పెట్టి 9 రోజులు గం గణపతి నమః అంటూ 108 శంఖం పూలతో, గురుగారు 9 రోజులు దొరకవండి చేయడం మాని, 9 రోజులు ఖచ్చితంగా 108 శంఖం పువ్వులతోటే చేయాలి. అలా చేసి చూడండి, ఖచ్చితంగా మీరు అనుకున్న పని దిగ్విజయం అయిపోతుంది. ఉదయము సాయంత్రము దంతక్షయం అంటే పళ్ళు తోమాలి, నాలుగు గీకాలి, తలస్నానం చేయాలి. ఒక వస్త్రమే కట్టాలి.
Okay.
ఇవాళ ఇది కట్టాం, రేపొద్దున పూజ అయిపోయింది, తీసి పిండేసి ఆరేసుకుని సాయంత్రం మళ్ళీ అదే వస్త్రం కట్టుకోవాలి.
ఓకే.
ఒక వస్త్రమే కట్టుకోవాలి. లేదా ఒక 2 పంచులు తీసుకోండి, ఒకటి దండి మీద ఉంటుంది, ఒకటి ఒంటి మీద ఉంటుంది. ఇలా నియమంగా 9 రోజులు ఎక్కువ మాట్లాడకూడదు, ఆర్భాటాలకు వెళ్ళకూడదు, సైలెంట్గా ఉండాలి. ఎంతసేపు కూడా పూజ అయిపోయిన దగ్గర నుంచి నువ్వు మళ్ళా సాయంత్రం పూజ అయ్యేంత వరకు వీలున్నంత వరకు గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకుంటూనే ఉండాలి.
ఓకే.
ఈ నియమాలు పాటించి నేను చెప్పినట్టు ఇది చెయ్యండి. మీరు కఠినంగా ఏ పని అని అనుకోండి, క్షణాల్లో 11వ రోజుకి మీకు రిజల్ట్ వచ్చేస్తుంది.